చిన్నటేకూరు బస్సు ప్రమాదంపై తెలంగాణ CM Revanth రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సీఎస్ డీజీపీతో ఈ దుర్ఘటనపై మాట్లాడిన సీఎం తక్షణమే హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాలన్నారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సులో ఎక్కువ మంది హైదరాబాద్ లో ఎక్కిన ప్యాసింజర్స్ ఉన్నారు. దీంతో ఘటనా స్థలికి గద్వాల కలెక్టర్, ఎస్పీ వెళ్లి పరిస్థితి సమీక్షించి ఏపీ ప్రభుత్వం నుంచి ప్రయాణికుల వివరాలు సేకరించాలన్నారు. అయితే కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఈ ఘోర బస్సు ప్రమాద ఘటనలో 11 మంది మృతదేహాలైతే వెలికి తీసినట్టుగా చెప్పారు. అయితే చాలా మంది ఆచూకీ తెలియక వారి యొక్క బంధువులు ఆందోళన చెందుతున్నటువంటి క్రమంలో హెల్ప్ డెస్క్ నెంబర్లు, కంట్రోల్ రూమ్ నెంబర్లు కూడా చెప్పడం జరిగింది. కలెక్టరేట్ లో గనక ఉన్నటువంటి నెంబర్ చూస్తే 08518277 305కి సంప్రదించవచ్చు. అదే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం వెళ్ళినటువంటి వాళ్ళ వివరాలు తెలుసుకోవాలంటే 9121101059కి. అదేవిధంగా ఘటనా స్థలంలో ఇంకా మృతదేహాల వెలికితీత కొనసాగుతున్న విషయం మనకు తెలిసిందే కదా. సో అక్కడ వివరాలు తెలియాలంటే 9121101061కి. ఇక కర్నూలు పోలీస్ స్టేషన్ కు సంబంధించి అక్కడికి కాల్ చేసి వివరాలు తెలుసుకోవాలంటే 9121101075కి. అదేవిధంగా కర్నూలు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళ వివరాలు తెలియాలి అంటే 9494609814కి మీరు.